అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రూరల్ మండలం కొంకాపల్లి గ్రామానికి చెందిన కంచిపల్లి సీను దారుణ హత్యకు గురైన ఘటన జిల్లా వ్యాప్తంగా సంచలనం రేపుతోంది. హత్య జరిగిన 5 రోజులు గడిచినా నిందితులను అదుపులోకి తీసుకోలేదంటూ శనివారం మృతుడి కుటుంబ సభ్యులు, బంధువులు కొంకాపల్లి వద్ద రోడ్డుపై బైఠాయించి ఆందోళనకు దిగారు. మృతుడి సోదరుడు మాట్లాడుతూ తన అన్నను తలనీలాలు, కనుబొమ్మలు తొలగించి, నాలుక కోసి, కళ్ళు తీసివేసి పాశవికంగా హత్య చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. గంగుమళ్ళ కాసుబాబు, అడబాల శంకర్తో పాటుగా మరికొంతమంది వ్యక్తులు తన భర్తను పథకం ప్రకారం తీసుకెళ్లి దారుణంగా హత్య చేసి గోదావరిలో పడేశారని సీను భార్య ఆరోపించింది. ముందుగా కిడ్నాప్ కేసు కట్టిన అమలాపురం పోలీసులు దర్యాప్తు చేస్తుండగా గోదావరిలో సీను మృతదేహం లభించింది. 24 గంటల్లో నిందితులను అదుపులోకి తీసుకోకపోతే ఆందోళనను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
లేదు, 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 లేదు.
ఉంటే చిన్న చిన్న ఉన్నాయి నాకే మీకే అంటే అందులో మీరు చూసుంటారు కదా.